చేసేది ఉడత సహాయమైనా దాని స్థానం మాత్రం గుండెల్లో. ఒక పడవ యజమాని తన పడవకు రంగులు వేయించుకోవడానికి ఒక పెయింటర్ను పిలిపించాడు. పడవకు పెయింటర్ రంగులు వేస్తున్నప్పుడు పడవ అడుగు భాగంలో రంధ్రం కనిపించింది. ఆ రంధ్రాన్ని రిపేర్ చేసి పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయాడు. 2 రోజుల తర్వాత యజమాని 1,00,000 రూపాయలు తెచ్చి పెయింటర్కి ఇచ్చాడు. నా డబ్బు ఇచ్చేశారుగా, ఇంకెందుకు అని అడిగాడు పెయింటర్. ఇది పెయింటింగ్ వేసినందుకు కాదు, పడవకు పడ్డ రంధ్రాన్ని పూడ్చినందుకు అంటూ కన్నీరు పెట్టుకున్నాడు. ఇది చాలా చిన్న పని సార్, ఇంత డబ్బు తీసుకున్నంత పెద్ద పని కాదు అన్నాడు పెయింటర్. మిత్రమా, నీకు అర్థం కాదు ఏం జరిగిందో. రంగులు వేయమని చెప్పినప్పుడు పడవకు రంధ్రం పడిందని చెప్పడం మర్చిపోయాను. నువ్వు వేసిన రంగులు ఎండిన తర్వాత మా పిల్లలు సముద్రంలో చేపలు పట్టడానికి పడవను తీసుకెళ్లారు. పడవకు ఉన్న రంధ్రం గురించి వాళ్లకు తెలీదు. నేను చెప్పడం మర్చిపోయాను. పని మీద వెళ్ళిపోయాను. వాళ్ళు సముద్రంలోకి వెళ్ళారని తెలిసి గుండె గుబేలుమంది. దాన్ని రిపేర్ చేయమని నీకు చెప్పడం కూడా మర్చిపోయాను. వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత చూశాను ఆ రంధ్రాన్ని పూడ్చి రిపేర్ చేశావని. చెప్పకుండానే చేసినందుకు నీకు ఏ విధంగా కృతజ్ఞతలు చెప్పాలో తెలియడం లేదు. నువ్వు చేసిన ఈ చిన్న గొప్ప సహాయం నా పిల్లల ప్రాణాలను కాపాడింది. నీకు ఏమిచ్చినా తక్కువే, అంత డబ్బు కూడా లేదు నా దగ్గర. బరువెక్కిన హృదయంతో తన కృతజ్ఞతలను ఆ పెయింటర్కు తెలియజేశాడు. రాముడంతట వాడే ఉడత చేసిన సహాయానికి మురిసిపోయాడు. సహాయం చిన్నదా పెద్దదా అని కాదు, ఒకరి అవసరం మరొకరి మంచి మనసు కనబడుతుంది. అందుకే ఎప్పుడైనా ఎవ్వరు ఎక్కడ ఏమిటి అని ఆలోచించకుండా చిన్న సహాయమైనా చేయడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మరొకరి ప్రాణాన్ని కాపాడే అవకాశం దాగి ఉండవచ్చు. చిన్న చిన్న విషయాల్లోనే మనిషి సంతోషం, మంచి మనసు దాగి ఉంటుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.